వృందావనం మెల్లగా మేల్కొంటోంది. సూర్యకిరణాలు యమునా నీళ్లపై మెరుస్తున్నాయి. గోపికల ఇళ్లలో వెన్న కుండలు వరుసగా ఉన్నాయి. అదే సమయంలో చిన్న కృష్ణుడు నిశ్శబ్దంగా అడుగులు వేస్తూ ఒక ఇంటి వెనక ద్వారం దగ్గరకు వస్తాడు. కళ్లలో అల్లరి, ముఖంలో చిరునవ్వు. ఈరోజు వెన్న తప్పకుండా దొరకాలి అన్నట్టుగా చిన్న చేతులతో కుండలో చెయ్యి పెడతాడు. వెన్న తీసి నోట్లో పెట్టుకుంటాడు. ముఖమంతా వెన్నతో నిండిపోతుంది. అంతలో, అయ్యూ, మళ్ళీ నందులాలే! గోపిక అరుపు మొత్తం వృందావనంలో మార్మోగుతుంది. కృష్ణుడు పరిగెత్తాడు. కాళ్లకు వెన్న అంటుకుంది. వెనక్కి తిరిగి చూస్తూ నవ్వాడు. కొద్దిసేపట్లో ఆ వార్త యశోదమ్మకు చేరుతుంది. ఈసారి ఆమె ముఖంలో కోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదు. ఈరోజు మాత్రం శిక్ష తప్పదు. ఆ మాటలు కృష్ణుడు వింటాడు. అల్లరి ముఖం మారుతుంది. నవ్వు మాయమవుతుంది. యశోదమ్మ ముందుకొస్తుంది. చేతిలో చిన్న కర్ర. చాలు నందులాలా, రోజూ ఇదే పని. కృష్ణుడు మౌనంగా నిలబడతాడు. తల వంచుతాడు. ఒక్కసారిగా అతని పెదవులు కంపిస్తాయి. కళ్లలో నీళ్లు తిరుగుతాయి. అమ్మా! ఆ స్వరం చిన్నది, కాని హృదయాన్ని తాకేంత లోతైనది. ఆ కన్నీళ్లు సాధారణమైనవి కావు. ఆ కన్నీళ్లలో ఒక బిడ్డ భయముంది, ఒక తల్లిపై నమ్మకముంది, మరియు ఒక దేవుడి లీల ఉంది. యశోదమ్మ చేతి వణుకుతుంది. కర్ర నేలపై పడిపోతుంది. ఆమె కళ్లల్లో కూడా నీళ్లు. నేనితన్ని ఎలా కొడతాను? ఇతనే నా ప్రాణం కదా. ఆమె కృష్ణుణ్ణి దగ్గరకు తీసుకుంటుంది. ఆ కన్నీళ్లను తుడుస్తుంది. ఇలా ఏడవకు కన్నా, నీ ఏడుపే నా హృదయాన్ని కరిగిస్తుంది. కృష్ణుడు మెల్లగా నవ్వుతాడు. అది శిక్ష నుంచి తప్పించుకోవడానికి కాదు, ప్రేమశక్తి ఎంత గొప్పదో చూపించడానికి. దేవుడు కూడా తల్లి ప్రేమ ముందు ఒక చిన్న పిల్లాడవుతాడు. మన జీవితాల్లో కూడా ఇదే సత్యం. కోపం కన్నా ప్రేమ బలమైనది. శిక్ష కన్నా క్షమ విలువైనది. కన్నీళ్లు బలహీనత కాదు, అవి బంధాన్ని బలపరిచే శక్తి. ముగింపు వాక్యం: ప్రేమ ఉన్న చోట శిక్ష నిలబడదు. తల్లి హృదయం ముందు దేవుడు ఓడిపోతాడు. మీకు ఇలాంటి కథలు నచ్చితే దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.